ఇక వివరాల్లోకి వెళ్తే, ఎన్నికల నేపథ్యంలో ఆర్టీసీ ప్రత్యేక బస్సుల ద్వారా సుమారు ముప్పై లక్షల అధిక ఆదాయం వచ్చినట్లు జిల్లా రవాణా శాఖ అధికారి వరప్రసాద్ పేర్కొన్నారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల సందర్భంగా హైదరాబాద్ నుండి జిల్లాకు వచ్చిన ఓటర్లకు ప్రత్యేక సర్వీసుల ద్వారా ఆరు రోజుల పాటు ప్రత్యేక బస్సులు నడపడం జరిగిందని, దీని ద్వారా సుమారు ముప్పై లక్షలు ఆర్టీసీకి అధిక ఆదాయం వచ్చిందని ఆర్ఎం పేర్కొన్నారు. అలాగే వేసవి సెలవుల దృష్ట్యా ప్రత్యేక పుణ్యక్షేత్రాలైన ద్వారకా తిరుమల, తిరుపతి, విశాఖపట్నంలతో పాటు జిల్లాలో ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రాలకు ప్రత్యేక బస్సులు నడపడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు.
పదమూడు కదా వరకు ఉన్నాయి ఇంచుమించు. ఆల్మోస్ట్ మన కనీసం వారానికి ప్రతి శనివారం పదిహేను బాగా మైండ్లోకి ఎక్కినట్టు బాగా వెళ్తున్నారు. ఒక వాళ్ళే కొన్ని వేరే ఉంటుంది. సో ఆ టెంపుల్ అది జనాలకి మంచి జరిగితే మంచిదే కదా, చేద్దాం ఆలోచిస్తున్నాం. మంచిగా చూద్దాం. ఈ ఎలక్షన్ సందర్భంగా మన మే నెల పదమూడున జరిగిన ఈ సార్వత్రిక ఎన్నికల సందర్భంగా మన దూర ప్రాంతాల నుంచి మన జిల్లా వైపు ప్రయాణికులు విస్తృతంగా మన జిల్లాకు వచ్చారు. ముఖ్యంగా హైదరాబాద్ వైపు నుండి మన జిల్లా అంటే ఏలూరు కానీ, జంగారెడ్డిగూడెం కానీ, నూజివీడు పరిసర ప్రాంతాలకి ప్రయాణికులు బాగా వచ్చారు. వాళ్ళకి ఆ డిమాండ్ మీట్ అవ్వడం కోసం ఆర్టీసీ ప్రత్యేక బస్సులు బాగా నడిపాం డిమాండ్ తగ్గట్టుగా. సో ఎలక్షన్ల ముందు నలభై బస్సుల వరకు మనం నడిపించగలిగాం, నడిపాము. ఎలక్షన్ తర్వాత అంటే ఎలక్షన్ ముందు అంటే తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు తారీఖుల్లో బాగా రద్దీ బాగుంది. అప్పుడు ఎలక్షన్కి వచ్చే ప్రయాణికుల కోసం ముప్పై ఎనిమిది బస్సులు నడిపించాం. ఎలక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ తిరుగు ప్రయాణం కోసం కూడా బస్సులు బాగానే ప్లాన్ చేసాం. పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు ఈ రోజుతో కలిపి సుమారుగా యాభై నాలుగు బస్సుల వరకు నడిపించాం మనం. ఇంకా ఫర్దర్గా మా అంచనా ఏంటంటే రేపు ఎల్లుండి కూడా తిరుగు ప్రయాణం ఇంకా ఉంటాయని, బహుశా ఇది అరవై బస్సుల వరకు చేరే అవకాశం ఉంది. మొత్తం మీద మన జిల్లాని జిల్లా వచ్చిన వచ్చే వచ్చిన బస్సులు కానీ తిరుగు ప్రయాణం బస్సులు కానీ కలిపితే సుమారుగా వంద బస్సుల వరకు అదనంగా బస్సులు తిప్పే అవకాశం మాకు వచ్చింది. ప్రయాణికుల డిమాండ్ తగ్గట్టుగా ఆర్టీసీ అన్ని ఏర్పాట్లు చేసింది, సక్రమంగా బస్సులు నడిపించగలిగాం. ఈ వంద బస్సుల ద్వారా మన జిల్లాకు సుమారుగా ఒక ముప్పై లక్షల అదనపు ఆదాయం మనం సంపాదించగలిగాం. సో డెఫినెట్గా ఆర్టీసీ అనేది ఇటువంటి ట్రాఫిక్ డిమాండ్ వచ్చినప్పుడు అదనపు బస్సులు తిప్పి ప్రయాణిక సౌకర్యం కలిగించడం కానీ అదనపు ఆదాయం సంపాదించడానికి సమాయత్తమవుతుందాం అనే విషయం తెలియజేస్తున్నాం. అలా ఈ సబ్సీక్వెంట్ దీని కంటిన్యూషన్ ఏంటంటే ఎలక్షన్ అయిపోయిన సరే తర్వాత వచ్చి ఉన్నది సమ్మర్ హాలిడేస్ కాబట్టి ఈ నెల వచ్చే నెల స్కూల్స్ రీఓపెన్ అయ్యే వరకు మా ఎక్స్పెక్టేషన్ లాంగ్ డిస్టెన్స్ హైదరాబాద్ వైపు, తిరుపతి వైపు డిమాండ్ బాగుంటుంది అనుకుంటున్నాం. అలాగే లోకల్గా మనకి మన జిల్లా ఎలాగో ద్వారకా తిరుమలలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ చాలా పాపులర్ టెంపుల్ ఉంది మనకి. అలాగే ఈస్ట్ గోదావరిలో వాడపల్లి టెంపుల్ కూడా డిమాండ్ బాగానే ఉంటుంది శనివారం పూట. ప్రతి శనివారం కూడా ఈ వాడపల్లి దేవాలయం కోసము, అలాగే మన ద్వారకా తిరుమల వెంకటేశ్వర స్వామి దేవాలయం కోసం కూడా మనం అదనపు బస్సులు నడిపిస్తున్నాం. సో ప్రయాణికులు ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you very much.